బచ్చగాళ్ళు, ఇల్లిటరేట్స్, వాళ్ళతో మనకెందుకు అని అనుకొని జనసేన వారికి సమాధానం ఇవ్వకుండా ఉందామని చెప్పేసి అనుకుంటాను. ఎందుకంటే మనమైతే ఇల్లిటరేట్స్ అంటాం, కానీ ఆవిడ పాపం ఎవరో జనసేన లీడరే ఒక ఆవిడ, పేరు వద్దులేండి, ఒక ఆవిడ తన ఆడియోలో బయటకు వచ్చింది ఆడియో, అందులోనేమో పూర్తి లేబరర్స్ అన్న రకంగాను అందరూ లేబర్ గాళ్ళు అని చెప్పేసి మాట్లాడింది.
దరిద్రంగా ఉందిరా విజయనగరంలో. అసలు క్యాడర్ చాలా లో క్యాడర్ రా, లేబర్ వాళ్ళు రా, లేబర్ వాళ్ళు. చి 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 చి.
నిజంగా కరెక్టే అనిపిస్తుంది. ఎందుకంటే నేను మాట్లాడేటప్పుడు సబ్జెక్ట్ పరంగా మాట్లాడకుండా ఎవ్వడికి సబ్జెక్ట్ ఉండదన్న విషయం మనకు తెలుసు. పోనీలే ఒక రిప్లై ఇద్దామని చెప్పేసి రిప్లై ఇస్తే, ఏరా మీ అన్న సింహం సింగిల్గా వస్తుందని చెప్పాడు కదా, మరి బీజేపీకి ఎందుకురా మద్దతు ఇస్తాడు అని అంటాడు. ఇంతకంటే నిజంగా ఇంతకంటే అజ్ఞానం ఇంకేమైనా ఉంటుందా? బీజేపీకి మద్దతు ఇవ్వట్లేదురా అక్కడ, అక్కడ మద్దతు ఇస్తున్నది ఉపరాష్ట్రపతి అభ్యర్థికి. మరి ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎవరు? బీజేపీ వ్యక్తే కదా, ఆయనకి ఎందుకు మద్దతు ఇవ్వాలి అంటారా? కనీసం అవగాహన ఉంటుందా? ఇద్దరు పోటీ చేస్తున్నారు, ఇద్దరు పోటీ చేస్తునేటప్పుడు ఒకరు బీజేపీ ఒకరు కాంగ్రెస్ అనుకోండి, ఎవరు కోటేయాలి? కాంగ్రెస్ కోటేయమంటారా? కాంగ్రెస్కి ఎందుకు ఓటేయాలి? కాంగ్రెస్తోనే కదా శత్రుత్వం వచ్చే కదా మేము బయటకు వచ్చాం, వారికి ఎందుకు వెయ్యాలి మీ లెక్క ప్రకారం? కానీ అక్కడ అభ్యర్థుల్ని చూడాలి, నిజానికి అభ్యర్థుల్ని చూడాలి. పోనీ రెండు పార్టీలు ఉంటే అయితే కాంగ్రెస్కి లేదంటే బీజేపీకి డైరెక్ట్గా మేము ఓటేస్తాం. మరి మీరేంట్రా అయితే తెలుగుదేశం లేదంటే వైఎస్ఆర్సీపీ రెండింటికి ఓటేయడానికి మీరేమో పవన్ కళ్యాణ్ ఓటేసి ఆ పవన్ కళ్యాణ్ ఏమో మీ ఓట్లు తీసుకెళ్ళి తెలుగుదేశంకి గంప కొత్తగా అమ్మేస్తాడు. దాన్ని ఏమంటారు? బానిసత్వం అంటారు. అంటే వైఎస్ఆర్సీపీ కూడా మీలాగే బానిసల్లాగా ఉండాలని కోరుకుంటారా? కాదు కదా. వైఎస్ఆర్సీపీ తన నిర్ణయం తాను తీసుకోగలదు, కానీ మీరు మీ నిర్ణయం మీరు తీసుకోలేరు. మీరు తెలుగుదేశంకి సపోర్ట్ చెయ్యాలి అంటే మీరు జనసేనకు ఓటేసి ఆ జనసేన వాళ్ళేమో తెలుగుదేశంకి బానిసత్వం చేయాలి. అది మీ పద్ధతి, మా పద్ధతి కాదు. అర్థం అవుతుందా? అర్థం కాదు మీకు, కష్టం. మీ బ్రెయిన్స్కి జీవితకాలంలో అర్థం కాదు. కానీ.